జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు అంటే ఎవరు? ఆయన ఆప్యాయంగా ఈయన నా తమ్ముడులా అంటాడు, నా తమ్ముడు అని చెప్పింది గుడివాడ అమర్నాథ్. గుడివాడ అమర్నాథ్ని అప్పుడు IT శాఖ మంత్రిగా చేశారు. ఆయన ఏ ఏ పారిశ్రామికవేత్తలను కలిశారు, ఏ ఏ పరిశ్రమలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఏ ఏ పరిశ్రమలు రావడానికి సిద్ధపడ్డాయి, ఏ ఏ పరిశ్రమలు వచ్చినాయి వైసీపీ హయాంలో అనేది ఆయన దగ్గర లెక్కలేదా? ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేరా బయటకు వచ్చి? వైసీపీ హయాంలో ఒక పరిశ్రమ రాలేదని చెప్తున్నారు, వైసీపీ హయాంలో పరిశ్రమలు పెట్టడానికి భయపడ్డారు, పారిశ్రామికవేత్తలు పారిపోయారని చెప్తున్నారు, వచ్చిన వాళ్ళని తరిమి కొడుతున్నారని చెప్తున్నారు, జే ట్యాక్స్ పేరుతో పరిశ్రమల్ని పారిశ్రామికవేత్తల్ని భయపెట్టారని చెప్తున్నారు. ఆ జే ట్యాక్స్ కట్టలేక పారిపోయారు. మళ్ళీ ఇప్పుడు Jagan అనే భూతం రాదంటేనే మేము పెట్టుబడులు పెడతాం, Jagan అనే భూతం రాదంటేనే పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి సిద్ధపడుతున్నాయని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చి ఇన్ని స్టేట్మెంట్లు ఇచ్చినా ఇప్పటి వరకు మరి ఆ మాజీ మంత్రి గారు గుడివాడ అమర్నాథ్ గారు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు? ఆయన ప్రతిదానికి మాట్లాడతారు, చాలా యాక్టివ్గా ఉంటారు, మంచి young and dynamic ex minister ఆయన. వైసీపీ హయాంలో మంచి కీలక పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయనకు మంచి ప్రాధాన్యత ఇచ్చారు. లాస్ట్ మినిట్లో ఆయనకి సీటు కూడా ఇచ్చారు, అసెంబ్లీ స్థానం. ఆయన కోరుకున్నది దొరకపోతే వేరే చోట అయినా సీటు ఇచ్చారు ఆయనకి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అవుతున్నారు, ఎందుకు మాట్లాడట్లేదు? కనీసం ఏవే పరిశ్రమలు వచ్చినాయి, ఎవరెవరితో ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఎన్ని పరిశ్రమలతో మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైసీపీ హయాంలో వచ్చిన పరిశ్రమలు ఏంటి, కుదుర్చుకున్న ఒప్పందాలు ఏంటి, ఏ ఏ పారిశ్రామికవేత్తలు వచ్చి Jagan కలిశారు, ఇవన్నీ లెక్కలు బయట పెడితే అప్పుడు ఏం జరిగిందో, పరిశ్రమలు వస్తాయా రావో, అదానీ ఎప్పుడు వచ్చారు, అంబానీ ఎప్పుడు వచ్చారు, వచ్చి Jagan కలిసి ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఈ లెక్కలు ఉంటాయి కదా. అవన్నీ ఎందుకు బయటకు పెట్టలేకపోతున్నారు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు? Jagan ఎంతో ఆప్యాయంగా నా తమ్ముడు అన్నారు కదా గుడివాడ అమర్నాథ్ని, గెలుచుంటే మళ్ళీ ఆయనకు ఇంకోసారి మంత్రి పదవి దక్కుండేదే, అంత అభిమానం చూపించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? Jagan మీద అన్ని నిందలేస్తున్నా, వైసీపీ అంటేనే పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు భయపడి పారిపోతున్నారు అని చెప్పి చెప్తున్నా ఎందుకు నోరు విప్పలేకపోతున్నారు? ఇప్పుడు ఇదే ఆంధ్రప్రదేశ్లో అందరి మనసుల్లో మొదలుతున్న ప్రశ్న.